అందరికీ హాయ్. ఈ చేపల్ని మాద గొరకలు అంటారు. గొరకల్లో ఫస్ట్ క్లాస్ టేస్ట్ ఉన్న చేపలు ఇవి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి సముద్రంలో చాలా రేర్గా దొరుకుతాయి. దొరికినప్పుడు అందరూ కర్రీకి తీసుకెళ్ళిపోతారు. అంతేకాకుండా ఇవి అందుబాటు ధరలో దొరుకుతాయి మనకి. కేజీ 350 నుంచి 300, 350 ఆ రేంజ్లో ఉంటుంది దీని రేటు. అసలు ఇది మామూలుగా టేస్ట్ ఉండదు, పండు చేపకి పోటీ వచ్చిద్ది ఈ గొరక టేస్ట్, అంత బాగుంటుంది. గొరకల్లో నెంబర్ 1 టేస్ట్ ఉన్న గొరక ఇది, అంత బాగుంటుంది. దీని టేస్ట్ గురించి ఎంతలా చెప్తున్నా అంటే మీరు ఒకసారి ట్రై చేయండి, దొరికితే ట్రై చేసిన తర్వాత చూడండి దీని టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. దీని కటింగ్ చూద్దాం ఇప్పుడు.
అంత జనాభా
కానీ జనం చూసినప్పుడు అనిపించింది, అమ్మ కోటి చేప మిస్ అయిపోయింది, లచ్చ చేప మిస్ అయిపోయింది అనిపించింది.
అంతే మరి. రామకృష్ణ అన్న ఏంటి దాంట్లో ఏం చాలా రోజులు కనబడ్డా? మేము చేపలు క్లీనింగ్ వరకే, వేరే వాళ్ళు తెచ్చిస్తే శాతం అంతే. అమ్మట్లా నిజం.
అడగడు, అడిగితే నీకెందుకంటారు.
చెప్పు. ప్రస్తుతానికి ఏం చేయలేము మేము. బుట్టలో ఏముంది? చేపలు ఉన్నాయా?
కవర్ ఇచ్చాను ఏందాడా?
కడిగేస్తాను కానీ వేసిన దీంట్లో
వేసేయి.
చూసారు కదా కటింగ్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఈ చేప కానీ మీ ఊర్లో దొరికితే ఒకసారి ట్రై చేయండి వండుకొని, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.